ugc net UGC నెట్కి సంబంధించిన లాస్ట్ డేట్ ఎక్స్టెండ్ అయింది ట్వెల్త్ మేకి. దాన్ని ట్వెల్త్ మేనే అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఇప్పుడు కూడా ట్వెల్త్ మేనే ఈరోజు మిడ్ నైట్ వన్కి రికార్డ్ చేస్తున్నా. ఈ first years P G first years మీరు ugc net ఎందుకు అప్లై చేసుకుంటలేరు? ఇప్పుడు వేరే వాళ్ళు అప్లై చేసుకున్నారు. ఆడ ఇయర్ ఆఫ్ పాసింగ్ అప్లికేషన్లో చూపిస్తుంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే నీ పీజీ ఎప్పుడు అయిపోతుంది అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అని అక్కడ ఆప్షన్లు ఉంది. సో మీరు ఫస్ట్ ఇయర్స్ని మేము ఎలిజిబుల్ కాదు అని మీరు ఎందుకు అప్లై చేసుకుంటలేరు? నేను మీకు చూపిస్తా చూడండి కావాలంటే. ఎవరైతే ugc net apply చేసుకోలేదో ఈ రోజే లాస్ట్ డేట్ ఉందో అప్లై చేసుకోర్రి. మీకు ఎక్స్పీరియన్స్ అన్న అవుతుంది కదా, అట్లీస్ట్ పేపర్ ఎట్లుంది, పీజీ సెకండ్ ఇయర్లో నేను అంటే క్రాక్ చేయగలుగుతానా, ఎట్లా చదవాలి, ఎట్లా వస్తుంది పేపరు అని నీకు అట్లీస్ట్ వన్ ఎక్స్పీరియన్స్ అన్న వస్తుంది కదా. నువ్వు పీజీ ఫస్ట్ ఇయర్ నుండి ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ సెమ్ అయిపోయింది, సెకండ్ సెమ్, నువ్వు ఎందుకు అప్లై చేసుకుంటలేవు? చాలామంది ఇప్పుడు కోటి ఉమెన్స్ వాళ్ళు అయితే చాలామంది ఎలిజిబిలిటీ లేదు మాకు, మేము ఎలిజిబుల్ లేదు కాదు అని అసలు మొత్తానికే అప్లై చేస్తలేరంట చాలామంది. నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ చదువుతుంది ఒక అమ్మాయి చెప్పింది నాకు, మా క్లాస్ మొత్తం అప్లై చేయలేరు, మేము ఎలిజిబుల్ కాదేమో అసలు అప్లికేషన్ కూడా కాదు. మీరు రిజల్ట్స్ are awaiting అని పెట్టి అప్లై చేసుకోవచ్చు. రిజల్ట్స్ are awaiting లేదంటే ఫైనల్ ఇయర్స్ అని పెట్టి అప్లై చేసుకోవచ్చు. ఆడ నోటిఫికేషన్లోనే మెన్షన్ చేసింది కదా. మీరు net క్వాలిఫై అయితే within two years net qualify అయిన తర్వాత నెక్స్ట్ టూ ఇయర్స్లో మీరు పీజీ మెమో పాస్ కావాలి అంతే. అది మెన్షన్ చేసిండు ఆల్రెడీ. నేను మీకు ఇప్పుడు ఇదే వీడియోలో చూపిస్తా చూడండి. net క్వాలిఫై అయితే టూ ఇయర్స్ లోపు మీరు పీజీ పాస్ కావాలి, ఓకేనా? net క్వాలిఫై అయితే ఒకవేళ, అండ్ అది ఆబ్వియస్లీ మీరు ఇంకా టూ ఇయర్స్ దాకా పాస్ కాకుండానే ఉంటారా? net పీజీ పాస్ అవుతారు కదా, ఎందుకు అప్లై చేసుకుంటలేరు మీరు? నాకు అర్థమైతలేదు. ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది net ఎగ్జాము. పోతే ఓన్ ఐదు వందలు పోయి రాయాలి. ఎవరైతే ఈ జేఎల్, డిఎల్, పిహెచ్డి ఇటు సైడ్ ఇంట్రెస్ట్ ఉన్నారో టీచింగ్ సైడు, మీ నాలెడ్జ్ని మీరు టెస్ట్ చేసుకోనీకి. ఫస్ట్ సెమ్ అయిపోయింది, సెకండ్ సెమ్ క్లాసులు అయిపోయినాయి, నెక్స్ట్ జూలైలో సెమ్మే ఉంది. ఇప్పుడు జూలైలో సెకండ్ సెమ్ ఫస్ట్ ఇయర్ అయిపోతుంది. నాకు ఎంత వస్తుంది స్కోరు చెప్పలేము. నువ్వు మంచిగా చదివి నీకు మంచి టాలెంట్ ఉంటే నువ్వు net అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వచ్చు ఫస్ట్ ఇప్పుడే. తర్వాత నువ్వు సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత అది యూజ్ చేసుకోవచ్చు. సో ఒకసారి చూపిస్తా చూడండి, అప్లై చేసుకోరు. చేసుకోకపోతే ఇక ఎందుకన్నా డబ్బులు బొక్క అంటే అది మీ ఇష్టం. లేదు ఇంట్రెస్ట్ ఉంది, నేను నేను చదివేదే దీనికోసము అనుకుంటే లాస్ట్ డేట్ ఉంది, అప్లై చేసుకోరు, టైం వేస్ట్ చేసుకోకూరి. మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోరు, నా నాలెడ్జ్ ఎంత ఉంది, నేను రోజు కాలేజ్కైనా కదా, కోటి ఉమెన్స్లో చదువుతున్నా, సైఫాబాద్లో చదువుతున్నా, సికింద్రాబాద్లో చదువుతున్నా, Osmania main campus, Kakatiya university, Telangana వర తెలంగాణ యూనివర్సిటీ, పాలమూరు మహాత్మా గాంధీ శాతవాహన యూనివర్సిటీ యూనివర్సిటీలో చదువుతున్నాను ఇట్లా చెప్పుకుంటారు కదా. మీ నాలెడ్జ్ మీరు టెస్ట్ చేసుకోండి. ఫస్ట్ సెమ్ సెకండ్ సెమ్ ఎంత నాలెడ్జ్ వచ్చింది, net అప్లై చేస్తే ఎన్ని మార్క్స్ వస్తాయి నాకు, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, కట్ ఆఫ్కి నాకు ఎంత తక్కువ వచ్చినాయి, నేను కట్ ఆఫ్ రీచ్ అవుతున్నా, మరీ తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా, ఒకవేళ నేను రీచ్ కాకపోతే ఈ ఎగ్జామ్లో నెక్స్ట్ నెక్స్ట్ అప్కమింగ్ మళ్ళీ వస్తుంది కదా, ఆ మళ్ళీ వచ్చే ఎగ్జామ్లో జూన్లోనో జూలై మళ్ళీ డిసెంబర్లోనో ఇప్పుడు రాస్తాం, అప్పుడు రాసే ఎగ్జామ్లో ఎట్లా ఎట్లా చదువుకోవాలి, ఎట్లా తక్కువ వచ్చింది స్కోరు అని నిన్ను నువ్వు ఎగ్జామిన్ చేసుకోవచ్చు. దానికోసం అప్లై చేసుకో. You are not eligible అని ఎవరు చెప్పారు? ఒకసారి అది చూపిస్తా చూడండి, ఓకేనా? ఆ నెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏముంది అని.
చూడండి, ఇది మన కోసమే రాసిర్రు, పెట్టిర్రు. Candidates who are pursuing candidates who are pursuing their masters degree అంటే మాస్టర్స్ డిగ్రీ చదువుతున్నోళ్ళు, పీజీ ఫస్ట్ ఇయర్స్ అయినా పీజీ సెకండ్ ఇయర్స్ అయినా చదివే వాళ్ళు అని మెన్షన్ చేసిండు. ఓకేనా? Candidates who are pursuing their masters degree, okay. Or or అంటే లేదా అని అర్థం, ఆర్ అంటే ఇక మనకు సంబంధం లేదు, సెంటెన్స్ ఇక్కడ క్లోజ్ అయిపోయింది. Or equivalent course or candidates who have appeared for their final years masters degree final years. ఇక్కడ ఆర్ అని పెడితే ఈ సెంటెన్స్ వేరు, ఆ సెంటెన్స్ వేరు. Candidates who have appeared for their final examination అంటే సెకండ్ ఇయర్ వాళ్ళు, and candidates who are pursuing their masters degree masters degree చేసేవాళ్ళు ఇద్దరు, అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్స్ కూడా వస్తారు అన్నట్టు. Examination whose results are still awaited or candidates whose qualifying examination have been delayed may be apply for the test. However, such candidates will be admitted provisionally and shall be considered eligible for award of J R F eligibility of assistant professor only after they passed their master's degree with at least fifty five percentage marks. O B C వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంటేజ్. ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో రిజర్వేషన్ లేని వాళ్ళు ఓవరాల్గా మినిమం ఫిఫ్టీ ఫైవ్ రావాలి, అండ్ మిగిలిన వాళ్ళకేమో ఫిఫ్టీ వస్తే సరిపోతుంది. సో ఇది అన్నట్టు మన పీజీలో. Such candidates must complete their masters degree within two years. ఇది చూడండి, two years two years from the date of NET results with required percentage. అంటే NET results from the date of NET results అంటే net net results వచ్చిన డేట్ నుంచి టూ ఇయర్స్ లోపు నీ పీజీ నీ పీజీని నువ్వు పాస్ కావాలి, అంతే కదా దాని మీనింగ్. రెండు సంవత్సరాలు టైం ఇచ్చిండు, నువ్వు నెట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల లోపు నువ్వు పీజీ పాస్ కావాలి. రెండు సంవత్సరాల లోపు ఎందుకు పాస్ కావు? సంవత్సరం సంవత్సరంన్నర అయితే సెకండ్ ఇయర్ అయిపోతుంది. With required percentage of marks failing which they shall be treated as disqualified. అంటే రిక్వైర్డ్ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అంటే గిదే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్లు ఫిఫ్టీ పర్సెంటేజ్లు మినిమం వచ్చి మీరు పీజీ పాస్ కావాలి. ఎప్పుడు? Within two years within two years from the date of NET results. NET results date వచ్చిన తర్వాత టూ ఇయర్స్ లోపు మీ పీజీ అనేది మీరు పాస్ కావాలి, అంతే. అందులో ఏమున్నది? మీ నెట్ పోయి అప్లై చేసుకోర్రి, టైం వేస్ట్ చేసుకోకుర్రి. ఒకసారి మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోర్రి, మీ నాలెడ్జ్ ఎంత ఉంది నెట్ మీద అని. ఎందుకంటే పీజీ సెకండ్ ఇయర్లో డైరెక్ట్ అటెంప్ట్ చేస్తా అంటే పీజీ సెకండ్ ఇయర్లో ఉండేటి రెండు అటెంప్ట్లు, ఓకేనా? సో ఇప్పుడు కొంచెం రాస్తే అట్లీస్ట్ ఐడియా అని వస్తుంది కదా, అప్లై చేసుకోర్రి, పోతే ఓన్ ఐదారు వందలు ఏం కాదు, ఓకే. సో అంతే, నిన్ననే పెట్టాల్సింది వీడియో, అప్లై చేసుకున్నారు అనుకున్నా యాక్చువల్గా, అండ్ చెప్పిర్రు మన వాళ్ళు. చెప్పిన తర్వాత నేను అందుకే వీడియో చేస్తున్నా, మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోనికి అప్లై చేసుకోర్రి, మీ సేవలోకి అప్లై చేసుకోరు, టైం లేదు మనకి ఇప్పుడు.